ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ప్రతి సంవత్సరం పాపులర్ అవుతూనే ఉంది. ఇప్పటికే ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఢిల్లీ క్యాపిటల్స్ వంటి దిగ్గజ టీమ్స్ ఈ లీగ్లో పాల్గొంటున్నాయి.
Taste Daily. Taste the Daily.
అయితే ఇప్పుడు ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో కొత్త టీం వచ్చి చేరనుంది. అదే Chennai Super Kings. ఐపీఎల్లో తిరుగులేని టీంగా పేరు తెచ్చుకున్న సీఎస్కే ఇప్పుడు డబ్ల్యూపీఎల్లో కూడా అదే విశ్వరూపం చూపించడానికి సన్నాహాలు మొదలుపెట్టింది. ఈ విషయంపై Chennai Super Kings C E O Kashi Viswanathan clarity ఇచ్చారు. మహిళల క్రికెట్కు ప్రాధాన్యతనిస్తూ డబ్ల్యూపీఎల్లో భాగస్వామ్యం కావడం తమ నెక్స్ట్ మెయిల్ గోల్ అని ఆయన వెల్లడించారు. రీసెంట్గా కాశీ విశ్వనాథన్ సీఎస్కే భవిష్యత్తుపై కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఐపీఎల్లో బలమైన బ్రాండ్గా ఎదిగిన సీఎస్కే ఇకపై మహిళల క్రికెట్లో కూడా అదే ముద్ర వేయాలని భావిస్తోందని తెలిపారు. గ్రాస్ రూట్ నుండి క్రీడలను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని కాశీ విశ్వనాథన్ చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో జట్టు ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని వెల్లడించారు. ఇక రెండు వేల ఎనిమిది నుంచి సీఎస్కేకు ధోని బలంగా మారారని, తన నాయకత్వం వల్లే టీం ఎన్నో విజయాలను అందుకుందని ఆయన తెలిపారు.
Taste Daily. Taste the Daily.